జనగామ జిల్లా కొడకండ్ల మండలం పెద్ద బాయితండ గ్రామ పంచాయతీ పరిధిలో నీటి సమస్య ఉందని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దృష్టికి స్థానిక మహిళలు, తండా ప్రజలు తెలుపగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మిషన్ భగీరథ అధికారులతో మాట్లాడి వేసవికాలం దృష్ట్యా నీటి సమస్య తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులతో మాట్లాడి కేవలం ఒకే రోజులో నీటి సమస్య తీర్చినందుకు గాను ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి తండా మహిళలు, ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మండలంలోని పెద్దబాయి తండ గ్రామ పంచాయతీ ప్రజలకు ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మరియు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఏదైతే మొన్న గ్రామ పార్టీ అధ్యక్షులు బిచ్చే నాయక్ కూతురు మ్యారేజ్కి రావడం జరిగింది. అక్కడ వచ్చినప్పుడు స్థానికులు గ్రామ ప్రజలందరూ కలిసి మాకు మంచినీటి సౌకర్యం లేదని చెప్పేసి ఏదైతే మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందో వెను వెంటనే ఇక్కడున్న స్థానిక అధికారులకు మాట్లాడి వాటర్ వాళ్లతో మాట్లాడి వెను వెంటనే వాళ్ళను మంచినీటి సౌకర్యాన్ని తక్షణమే కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా పెద్దబాయి తండా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మీరు చేసిన ఈ పనికి మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ పెద్దబాయి తండా గ్రామ ప్రజలు తెలియజేస్తా ఉన్నారు కాబట్టి దీనికి మేము కూడా హర్షిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మండలంలోని పెద్దబాయి తండా గ్రామ పంచాయతీ ప్రజలకు ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మరియు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఏదైతే మొన్న గ్రామ పార్టీ అధ్యక్షులు బిచ్చే నాయక్ కూతురు మ్యారేజ్కి రావడం జరిగింది. అక్కడ వచ్చినప్పుడు స్థానికులు గ్రామ ప్రజలందరూ కలిసి మాకు మంచినీటి సౌకర్యం లేదని చెప్పేసి ఏదైతే మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందో వెను వెంటనే ఇక్కడున్న స్థానిక అధికారులకు మాట్లాడి వాటర్ వాళ్లతో మాట్లాడి వెను వెంటనే వాళ్ళను మంచినీటి సౌకర్యాన్ని తక్షణమే కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా పెద్దబాయి తండా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మీరు చేసిన ఈ పనికి మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ పెద్దబాయి తండా గ్రామ ప్రజలు తెలియజేస్తా ఉన్నారు కాబట్టి దీనికి మేము కూడా హర్షిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గోసాయి రోజున ఉందాడే అప్పుడు ఎస్ఎస్పి రెడ్డి అత్త పెళ్లి నాయకున పాణి గోసా దిగుతాడు కాలేని పాణి చోడిదిన ఓనే ధన్యవాదాలు కర్రేతా దాడి పాణి. మాకు నీళ్ళ ఇబ్బంది ఉండే, ఇన్ని రోజుల నుంచి మోసి మోసి మేము సచ్చినాము. మొన్న ఎస్ఎస్పి రెడ్డి వచ్చినందుకోసం మాకు నీళ్ళ కొంచెం నీళ్ళు అవబడ్డది, దానికి ధన్యవాదాలు.